హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆంధ్ర మరియు ఒరిస్సా బోర్డర్ మధ్యలో ఎత్తైన అందమైన కొండల మధ్యలో ఉన్న గిరిజన సంతకు వెళ్తున్నాము. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది ప్రత్యేకమైన గిరిజనుల సంత. రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఉంటుంది కాబట్టి ఇక్కడికి ఒరిస్సా నుండి, అరకు నుండి, పాడేరు నుండి చాలామంది గిరిజనులు ఈ సంతకి వస్తారు.
మొక్కజొన్న ఎంత? మొక్కజొన్న. అది మొక్కజొన్న. తెలుగు రాదా అమ్మా? అన్న, ఏందన్నా ఇవి?
చేపలు.
కాల్చినట్టువా?
కాల్చిన చేపలు.
ఇది న్యాచురల్గా వీళ్ళు చెట్టు నుంచి తీసే సాంబ్రాణి, చిన్నపిల్లలకి ధూపంగా వాడతారు.